Hello, welcome to Politikos. This is Narasimha. Hyderabad నగరంలో ట్రాఫిక్ అయితే రోజు రోజుకు పెరిగిపోతుందనే చెప్పాలి. ఈ ట్రాఫిక్ నియంత్రణ కోసం అధికారంలోకి వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి కూడా మొదటి నుంచే ఒక ప్రణాళికను రూపొందించి ముందుకు వెళ్తున్న పరిస్థితులు. దీనిలో భాగంగానే నగరంలో అనేక చోట్ల కూడా ఆ ట్రాఫిక్ నియంత్రణ కోసం ఫ్లైఓవర్లు నిర్మిస్తున్నారు. దీనిలో ఈ ట్రాఫిక్ సమస్యను పూర్తిగా నివారించడం కోసమే ఇటు aramgharలో కూడా ఒక కొత్త నూతన ఫ్లైఓవర్ని అయితే నిర్మించారు. ఇది దాదాపుగా 690 కోట్లతో 4.8 కిలోమీటర్ల మేర కూడా దీన్ని నిర్మించారు. aramghar నుంచి మొదలుకొని నెహ్రూ జూలాజికల్ పార్క్ వరకు కూడా ఈ flyover నిర్మాణం ఉంది. దాదాపుగా ఇది 6 లైన్లలో దీన్ని నిర్మించారని చెప్పుకోవాలి. మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. పూర్తిగా కూడా ఈ నిర్మాణ పనులు దాదాపుగా దగ్గరకు వచ్చాయనే చెప్పాలి. అయితే రేపు బుధవారం ఆ సీఎం రేవంత్ రెడ్డి ఈ flyover ను ఓపెన్ చేస్తారనే వార్త అయితే సోషల్ మీడియాలో చక్కర్ కొడుతున్న నేపథ్యంలో PolitikosMedia టీం ఇక్కడికి వచ్చి పరిశీలించడం జరిగింది. అధికారులతో కూడా మాట్లాడారు. ఈ బ్రిడ్జి నిర్మాణం ఎప్పుడు పూర్తవుతుందంటే 9వ తారీఖు వరకు కూడా ఇది పూర్తవుతుంది. వారం రోజుల్లో మిగిలిన పనులు ఆ flyover మొదటి లేదా చివరి నుంచి కూడా పూర్తిగా కూడా అయిపోతుంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించిన పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. మనం చూసుకోవచ్చు. దీని పాత రోడ్లు కూడా పూర్తిగా తవ్వేసి కొత్త రోడ్ని నిర్మిస్తున్నారు. ఇక ఇటు డివైడర్లు కానివ్వండి, పూర్తిగా కూడా పాత నిర్మాణాలని ఆనుకొని ఉన్నటువంటి ఈ రోడ్డు ఏదైతే ఉందో పూర్తిగా దీన్ని విస్తరణ చేస్తున్న పరిస్థితులు మనం చూసుకోవచ్చు. పనులైతే శరవేగంగా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి కూడా పూర్తిగా ఈ aramghar నుంచి నెహ్రూ జూలాజికల్ పార్క్ వచ్చేటువంటి ఈ ప్రధానమైన రహదారిలో పూర్తిగా కూడా ట్రాఫిక్ గతంలో విపరీతంగా ఉండేదని కూడా ఈ స్థానికులు చెప్తున్నారు. ఈ ట్రాఫిక్ సమస్యను నియంత్రించడం కోసమే పూర్తిగా దాదాపుగా 690 కోట్లతో కూడా ఈ ఏదైతే ఎస్ఆర్డిపిలో భాగంగా ఈ ప్రాజెక్టులో దీన్ని flyover ను నిర్మించారు. ఇక దీనికి సంబంధించి కూడా ఇక సీఎం రేవంత్ రెడ్డి పూర్తిగా కసరత్తు చేస్తున్నారు. 9వ తారీఖు వరకు కూడా దీన్ని ఓపెన్ చేస్తారు అని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్న పరిస్థితులు.
ఈ flyover నిర్మాణానికి సంబంధించి కూడా పూర్తిగా పనులు దగ్గర పడ్డాయని చెప్పుకోవాలి. ఇక తుది దశ ఏదైతే పనులు ఏదైతే పూర్తిగా జరుగుతున్నాయనే చెప్పాలి. మరోవైపు పూర్తిగా రోడ్డుకి పాత రోడ్డు ఏదైతే ఉందో దాన్ని బార్కెట్లు నిర్మించి పూర్తిగా ఎవరు కూడా ఫ్లైఓవర్లకు రాకుండా ప్రమాదాలు జరగకుండా కూడా పూర్తి చర్యలు తీసుకుని అయితే నిర్మాణ పనులు అయితే వేగంగా చేస్తున్నారు. aramghar నుంచి కూడా జూలాజికల్ పార్క్ వరకు కూడా దాదాపుగా 4.8 కిలోమీటర్ల మేర ఈ flyover నిర్మిస్తున్నారు. గతంలో ఇక్కడ పరిస్థితులు ఎట్లున్నాయి, ఇప్పుడు ఎట్లున్నాయి?
సార్, గతంలో వర్షం వస్తే మొత్తం నీళ్ళు ఆగిపోతుండే ఈ దారిలా, మందికి చాలా పరేషాన్ అవుతుండే ఈ రోడ్డు మీద. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ చేసిండ్రు, చాలా మంచిగా అయింది. మందికి అంత వర్షం పడితే నీళ్ళు ఆగిపోతుంది. ఇప్పుడు మందికి ఇక్కడ నుంచి ఎక్కితే 3-4 నిమిషాల్లో భద్రపుర దిగుతాం, చాలా మంచిగా అయింది. మేమే ఇక వారం రోజు తర్వాత ఇక్కడ వస్తే ఇది aramghar చౌరస్తానే అంటారు. ప్రభుత్వం చాలా మంచి పని చేసింది, ఇది బ్రిడ్జ్ చేసి మాకు చాలా మంచిగా అవుతుంది. ఇక 25-30 సంవత్సరం నుంచి ఉన్నాము ఇక్కడ. aramghar గుడిసెలో కూడా ఉన్నది. దీని గురించి ఏమైనా మంచిగా ప్రభుత్వం మంచిగా చూడాలి, ఏమైనా ఇల్లు కూడా పరిష్కారం చేయాలి అందరినీ. ఇక్కడ aramghar గుడిసెలు ఉన్నది, ఇక్కడ ఈ ఇల్లు కూడా ఏమైనా పరిష్కారం చేయాలి. ఈ రోడ్డు మీద ఉన్నారు ఇల్లు 30-40 సంవత్సరాల నుంచి ఉన్నారు, ఇల్లు గురించి ఏమైనా చేయాలి అని మా కోరిక సార్.
అంటే గతంలో జర్నీ చేయాలంటే ఇక్కడ నుంచి జూలాజికల్ పార్క్ వరకు కూడా గంటలు గంటలు వేచి ఉండాల్సిన పరిస్థితి ఉంది, నిజమేనా అది?
అది నిజమే సార్. వర్షం పడితే ఇక్కడ మొత్తం నీళ్ళు జామ్ అవుతుండే. ఇక మేమే అటు అటు చుక్కల అటు పక్కన నుంచి తిరిగిపోతుండే, 3-4 గంటలు పోతుండే వర్షం పడితే. లేకపోతే సులభం కొద్దిగా ఈజీనే ఉండే కింద నుంచి కూడా. బ్రిడ్జ్ వేస్తే అందరికీ బాగానే అయింది. మంచిదే సార్, మాకు కూడా మంచిగా అయింది. అందరు ట్రాఫిక్ కూడా ఆగదు, ఏం ఆగదు సార్, మంచిదే ఉంది
ఇట్లా మరి సీఎం రేవంత్ రెడ్డి డెవలప్మెంట్ ఎట్లుంది
సార్. ఒక సంవత్సరం అయింది కదా సార్, అవుతుంది మెల్లమెల్లగా అవుతుంది సార్, మంచిగానే ఉంది, అట్లా ఏం లేదు. ఇక కొత్త కొత్తగా ఎక్కిండు కదా, ఇక రాను రాను దినంలో చూసుకుందాం ఎట్లా ఎట్లా అవుతుందో అని అందరికీ చూడాలి, మంచిగా చూడాలి అని మా కోరిక సార్.
సో ఇప్పటికే ఈ బ్రిడ్జికి సంబంధించి రేపు ఓపెనింగ్ అని చెప్పారు. ఇది 9వ తారీఖు కూడా పోస్ట్ పోయే అయ్యేలా ఉంది. ఒకవేళ వస్తే ఆయనతో ఏమని చెప్తారు అసలు మామూలు?
వస్తే సార్ ఇక అందరు గరీబుల్ని మంచిగా చూడాలి. ఇక మన aramghar గుడిసెలు ఉన్నది, ఇది ఇళ్ళకు కూడా ఏమైనా మంచిగా జాగాల ఎక్కడనైనా మంచిగా చూపెట్టాలి, లేకపోతే ఏదైనా పరిష్కారం మంచిగా చేయాలి, అదే మా కోరిక సార్.
సో మొత్తం మీద అయితే ఈ flyover పూర్తిగా నిర్మాణం కూడా అయిపోయింది. ఎట్లా అనిపిస్తుంది ఇక ఇప్పుడు నెక్స్ట్?
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది అంటే సార్, మంచిగానే మా ఓల్డ్ సిటీకి చాలా డెవలప్మెంట్ సార్ ఇది flyover. అండ్ ఈ ఓల్డ్ సిటీలో ఒక్క flyover కూడా లేదు సార్, ఇది ఫస్ట్ flyover మాకు. అటు చంద్రాయణగుట్టలో ఉంది, కానీ ఇటు పోయేటోళ్ళకి ఈ బ్రిడ్జ్ మాకు చాలా సులభం సార్, ఈజీగా ఉంటుంది ట్రాఫిక్ పోయేదానికి రావడానికి చాలా మంచిది సార్.
సో మొత్తానికైతే పాత బస్తీకి మంచి రోజులు వచ్చాయంటారా?
పాత బస్తీకి చాలా మంచి రోజులు అయినాయి సార్, వచ్చినాయి. కానీ బ్రిడ్జ్ కాడికే ఇంకా మిగతావి చాలా చేసేది ఉంది, అది చేస్తే మంచిది.
मेरा नाम मसूद अहमद।
कितना साल से आ रहा है?
यहाँ पे 40 साल हो गया।
ये डेवलपमेंट पहले कैसे है, अब कैसे?
पहले नहीं था, पहले डेवलपमेंट अभी है। यहाँ से ओल्ड सिटी पूरा पार करना, बहादुरपुरा पार करना बोल तो बहुत प्रॉब्लम था। अभी बहुत आसान हो गया, बहुत सुकून हो गया। अभी ये ब्रिज चालू होगा तो बहुत ज़्यादा अच्छा हो जाएगा। नीचे एक्सीडेंट बहुत होते थे, अभी नहीं होंगे एक्सीडेंट, हमारा ऐसा अंदाज़ा है।
बहुत अच्छा हुआ काम, अभी चालू होगा तो बहुत ज़्यादा अच्छा हो जाएगा।
ఇక దీనికి సంబంధించి కూడా అధికారులు పూర్తిగా కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్య అయితే ఈ flyover ని అయితే పూర్తి చేశారని చెప్పాలి. దాదాపుగా 99% అయితే పనులు పూర్తయ్యాయి. ఇక 1% కూడా మిగిలి ఉంది. ఇది కూడా ఇక 8వ తారీఖులోగా అయిపోతుంది. దీనికి సీఎం రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రాజెక్ట్ కనుక ఖచ్చితంగా దీన్ని ఆయన 9వ తారీఖు వరకు కూడా ఓపెన్ చేసే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు కూడా వ్యక్తం చేస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా నగరంలో ట్రాఫిక్ నియంత్రించడం కోసం ట్రాఫిక్ ఫ్రీ నగరాన్ని రూపొందించడమే లక్ష్యంగా కూడా సీఎం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారు. మరోవైపు గ్రీన్ సిటీ నిర్మాణంలో భాగంగా పొల్యూషన్ రహితమైనటువంటి భాగ్యనగరాన్ని ప్రజలు చూడాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి అనేక పనులనైతే ముమ్మరం చేశారు. అధికారులను కూడా ఆదేశించారు. ఎక్కడైతే ట్రాఫిక్ సమస్య ఉంటుందో దాన్ని ఖచ్చితంగా అది పరిష్కరించే తీరాలి అని చెప్పేసి కూడా ఆయన దృఢ నిశ్చయంతో ఉన్నట్టు కూడా అధికారులు చెప్తున్నారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు రావాలి, మార్పు కావాలి అనే నినాదంతో పాటు అభివృద్ధి కూడా శర వేగంగా చేస్తున్నట్టుగా కూడా జరుగుతుంది. 1 ఇయర్లో కూడా ఏ ప్రభుత్వాలు కూడా చేపట్టిన విధంగా అనేక ప్రాజెక్టులు చేపట్టి ప్రజా సంక్షేమ దిశగా కూడా సీఎం రేవంత్ రెడ్డి అడుగులు వేస్తున్నారు. సో ఇక ముందు కూడా ప్రజా అభివృద్ధి పనులను చేపట్టి ఇంకా ముందుకెళ్లాలని చెప్పేసి కూడా PolitikosMedia టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామ్యాన్ జయతో Narasimha reporting from Aramghar, Hyderabad.
Please subscribe to the channel and download the PolitikosMedia app from the links in the description.